బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా బాబు గారు వడ్ల బత్తాల మీద లేదేందా? గాలి వచ్చే డబ్బా ఉంది కానీ మా బాబు గారు కనపట్టలేదేందా? అసలు మా బాబు గారు ఎడిపోయిండో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? కొంప తీసి గాలిలో కరెంటు దిగులు పట్టుకుండో ఏమో. అమ్మో, మా బాబు గారికి ఏమన్నా అయిందో ఏమో. ఇప్పుడు అట్ట బాబు గారు మా ఉండే లేదు లేకుంటే నా కళ్ళ బట్టి నీళ్ళు వస్తున్నాయి బాబు గారు. బాబు గారు, ఓ బాబు గారు, నన్ను ఏడిపి మాకండి బాబు గారు, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేనండి.
అరే పోలయ్య, ఎక్కడ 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 వడ్ల బత్తాలు అనుకున్నాను రా. ఎక్కడ ఎక్కడ మన వడ్ల బత్తాలు రా తిక్కలడా. ఉయ్, మన వడ్ల బత్తాలు కూడా తెలియదారా నీకు? వడ్ల బత్తాలు అనుకున్నానంటే మళ్ళీ అంటే పైకి చూస్తానికి దొంగ సచ్చినుడు. ఒరే పోలయ్య, ఎక్కడ్రా? ఆ అట్నే అట్నే, ఆ దారా, ఆ ఇటు చూడు ఇటు చూడు, ఎక్కడ ఎక్కడ, ఆ వెనక్కరా వెనక్కరా ఎర్రడా. మళ్ళా బిత్తర బిత్తర చూస్తారా? నా కోపం వచ్చిందంటే ఈ బొట్ల బత్తాలు మొత్తం నీ మీదకి నెడతా, గాలి అడక గిలగిల కొట్టుకుంటా దొంగ సచ్చినోడా. లేకపోతే వీడు దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు అప్పటి నుంచి ఇక్కడే పని చేస్తాడు, మళ్ళా ఏం తెలియనట్టే బిత్తర బిత్తర చూస్తాడు. నాకు తెలుసులేరా, ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు, నాకు తెలుసులేరా, నీ సంగతి చెప్తా చెప్తా.
ఓ బాబు గారు ఎక్కడున్నారా? ఓ మా బాబు గారు ఇవ్వలేదో ఉచిత చేస్తాడుగా. ఏంది బాబు గారు ఈ ఉచ్చు దేనికండి? దీన్ని చూస్తుంటే నాకు చక్కర అవుతుంది బాబు గారు. ఎందుకు బాబు గారు ఇదా వచ్చి ఆమెను కొత్త ఆట కనిపెట్టారా?
అవునరా, ఇది కొత్త రకం ఆట అన్నమాట, నీకోసమేరా దీన్ని మెడకు కడదామని. అరే పాలయ్య, నీ మెడకాయ కొంచెం ఇటు పెట్టు. ఆ భలే సరిపోయిందిరా నీ మెడకే. ఆ అయిపోయింది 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 లేరా, ఉచ్చు దగ్గర పడ్డది. ఎంతలో నువ్వు కూడా వచ్చావుగా. ఉచ్చు వాడు మెడకనేసరికల్లా దొంగ సచ్చివాడు చూడు ఎలా బిత్తర బిత్తర చూస్తుండా. లేకపోతే ఈ కండల వీరుడు ఉండేలు యోధుడు శివంగి ముందే పల్లికిలించుకుంటా ఎకరెక్కలు పక్కరెక్కలు నా ముందే టీటీలు ఆడతావా?
ఓ అమ్మ బాబు గారు, ఆ ఉచ్చు నా మెడకి ఎందుకు బాబు గారు? ఆ బాబు గారు మరి మరి నేను అన్నం తింటాం మర్చిపోయాను బాబు గారు. అన్నం అందుకని మరి మరి నేను ఇంటికి పోయా అన్నం తిని మళ్ళీ వస్తా బాబుగారు.
ఉచ్చు వీడి మెడకనేసరికి ఆ దొంగ సచ్చినోడికి గుండెకాయ జారి కిందకు వచ్చినట్టుంది. మొహం చూడు అచ్చం పేతకాలు ఒట్టి పడుతున్నట్టుంది. ఒరే పాలయ్య, నువ్వు మరీ అట్ట చలి జ్వరం వచ్చిన వాళ్ళలాగా కట్టులాగా బిగుసుకుపోమాకరా, ఇది నీకోసం కాదులేరా. మరేం లేదురా, ఈ మధ్య మన వడ్ల బత్తాలకి పెద్ద గండెలకు వచ్చిందిరా, బత్తాలకు బొక్కలు పెట్టి మొత్తం తింటుందిరా. అందుకనే ఈ ఉచ్చు పెట్టి దాన్ని పట్టుకుందాంరా. ఏమంటారా పోలే? ఏమంటారా? ఉచ్చు బాగుందరా?
అబ్బా, మా బాబు గారు అంటే మాటలా, కొండల్ని పిండి చేస్తున్నాడు, సింహాల్ని ఓటి చేతితో మట్టు పెట్టినాడు, బగబగమంటే అగ్ని కణం. మా బాబు గారు గండెలకి ఉచ్చు పెడతాడా.
బాబుగారు బాబుగారు ఉచ్చు పెట్టండి బాబుగారు, గట్టి పెట్టండి.
నా సామిరంగా మా బాబు గారు పెట్టిన ఉచ్చులో పడి గండెలక కిలకిలాలు నవ్వాలే.
ఒరే పోలయు, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఎక్సెక్కాలు చేయొద్దనే? నాకు కోపం వచ్చిందంటే మూడు గెంగరాలు కొట్టి నీ మీద పడతా, దెబ్బకాయ అప్పచ్చిలాగా నీపోతావు దొంగ సచ్చినోడా. లేకపోతే ఉచ్చులో పడ్డ గండెల కిలకిలనాటే తెక్కలడా. మాట్లాడు ఒక్క మొక్క కూడా సక్రంగా మాట్లాడలేడు ఎర్రుడు. ఆ ఉచ్చు తయారైపోయిందిరా. ఒరే పాలయ్య, ఎలా ఉందిరా ఉచ్చు? బాగా వచ్చిందా?
మీకేంటి బాబు గారు, మీరు ఉచ్చు పెడితే గుండెలక పడుతుంది, గండెలక పడుతుంది, కొండ ముచ్చు పడుతుంది బాబు గారు. బాబు గారు, నాదో సందేహండా, ఎలక చూస్తేనేమో బులిగంత ఉంటది, ఈ ఉచ్చు చూస్తేనేమో ఓట్ల బత్త అంతుంది. ఎంత పెద్ద ఉచ్చులో ఈ ఎలకెట్ట ఇరుక్కుంటది బాబు గారు? తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంది బాబు గారు. బాబు గారు భలే వచ్చి చేశారు బాబు గారు.
ఆ తమరు అట్ట పళ్ళికిలిచ్చుకుంటున్నావు మాకండి. నాకు కోపం వచ్చిందంటే ఈ ఉచ్చుని ఈ పళ్ళకి కట్టి లాగుతా, దెబ్బకు మొత్తం ముప్పై రెండు మూతి పళ్ళు ఊడి మూతంతా బోసిపోద్ది దొంగ సచ్చినోడా. లేకపోతే ఏనొక్కడే పెద్ద మాలావు తెలుగులడేనట్టు, మాకేమో ఏం తెలియనట్టు. అట్టా కాదురా తెంగర సచ్చినోడా, ఉచ్చు పెట్టాలంటే ముందు పెద్దగానే ఉంటదిరా, ఎలక దీంట్లోకి రావటంతోనే గబక్క లాగుతాం అన్నమాట. అది అది కూడా తెలియదు ఎర్రోడికి.
ఏమండి, ఉచ్చు తయారు చేశారా? ఎలకను పట్టారా? ఎక్కడుంది ఎలక? తొందరగా చెప్పండి, అవతల నాకు తాలింపు మాడిపోతుంది.
ఓసే ఎంకమ్మో, ఇంకోసారి నా దగ్గరకు వచ్చి తాలింపు గురించి మాట్లాడావంటే నీ తాలింపు నిన్ను చేసే బయటపడేస్తా ఎర్రిదానా. లేకపోతే ఎప్పుడు చూడు కొత్తిమీర వేస్తున్నా, తాలింపులో కరివేపాకు వేస్తున్నా, ఎప్పుడు ఇదే గొడవ నీకు. అవునే, అసలు పైకి ఆ తాలింపు పెట్టుకోకుండా ఇప్పుడు నేను ఎక్కడికి రమ్మన్నారే తిక్కలనా? నువ్వు రావటం ఎందుకు? ఉచ్చు పెట్టారా, ఎలక దొరికిందా, తొందరగా చెప్పండి, చచ్చిపోతున్నానే నీతో. ఆ ఉచ్చు తయారు చేయటం అయిపోయిందిలే. ఇదే ఎలక పడ్డప్పుడు నీకు చెప్తులే, నువ్వు వెళ్ళి తాలింపు పెట్టుకోపో, వెళ్ళు వెళ్ళు ఎక్కడి చే.
బాబు గారు మరి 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 ఈ ఉచ్చునే ఎక్కడ కడతారు బాబు గారు? మరి ఎట్ట బాబు గారు ఇప్పుడు మనం ఇప్పుడు దీన్ని ఆడ కట్టాలంటారు? నాదో ఆలోచన బాబు గారు, దీన్ని మనం ఏం చేద్దాం అంటే యాప చెట్టు కడదాం బాబు గారు. యాప చెట్టు కడితే అప్పుడు ఎలక ఎక్కడున్నా దానికి మనం పెట్టిన ఉచ్చు కనపడి గబక్క దాంట్లో దోరుద్ది బాబు గారు. ఎట్టుంది బాబు గారు నా అవుడియా?
ఒరే పోలయవు, మళ్ళా ఎకసెక్కాలు చేస్తున్నట్టున్నావు. నా సంగతి నీకు సరిగా తెలియదు రావు. నా కోపం వచ్చిందంటే ఉండలు రాళ్ళు తెచ్చి నీ నోట్లో కుక్కుతా, దెబ్బకి నోరు ముయ్యలేక తెరవలేక నువ్వే ఇబ్బంది పడతావు తెక్కలోడ. లేకపోతే ఎలకొచ్చి వడ్ల బత్తాల్లో ఒడ్లు తింటుందిరా అంటే ఉచ్చుని జాప చెట్టు కడదామంటే వేరా తెంగరోడా. ఎలక ఎక్కడుంటే ఉచ్చు యాప చెట్టు కట్ట కడతారా? చెప్పురా చెప్పురా, యాప చెట్టు కడితే ఎలకిచ్చే పడుదురా? మళ్ళంట ఈ మాల మొనగాడు చూసి ఎలక భయపడి గబుక్కుని చెట్టు కట్టిన ఉచ్చులోకి దానికదే పడుద్దంట. అట్లా కాదురా, ఆ ఎలక ఏం చేస్తుందంటే రోజు ఈ పొదల్లో నుంచి అలాగే వడ్ల బత్తల్లో కన్నం వేస్తుందిరా. అందుకనే నేనేం చేశానంటే ఉచ్చుని వడ్ల బత్తాల మీద నుంచి కిందకి ఏలాడగట్టే అవతల చివరతాడు నేను కనపడకుండా ఇంట్లో పట్టుకుంటానన్నమాట. నువ్వేం చేస్తావంటే ఈ ఆప్షడు చట్నం ముంగిసలా కాసుకొని కూర్చో. ఆ విన్నారా? ఎప్పుడైతే ఎలక ఉచ్చు దగ్గరికి వచ్చుద్దో అప్పుడు ఒకసారి నవ్వు. ఏమంటావు? నవ్వు తెలుసుగా నీకు, నవ్వు. నువ్వు ఎప్పుడైతే నవ్వుతావో అప్పుడు నేను తాడు పట్టుకొని గబక్కన లాగుతా, ఎలక ఉచ్చులో పడుద్ది. ఏమంటారా పోలే? ఒరే పోలయ్యా, నేను చెప్పేది వింటున్నావా లేక ఇంటికి ఎప్పుడు పోయి మెక్కాలని ఆలోచిస్తున్నావా?
వింటున్నాను బాబు గారు, మీరు చెప్పేదా అక్షరం పొలుపోకుండా వింటున్నా. అట్టాగే బాబు గారు, నేను యాప చెట్టు కింద దాక్కుంటా. ఎప్పుడైతే మీరు ఎలకది పెడతారో అప్పుడు నేను ఎలక వచ్చిన తర్వాత గబక్కన ఒకసారి నవ్వు నవ్వుతా. అప్పుడు మీరు మీరు తాడు చేసుకొని ఇంట్లోకి వెళ్ళండి బాబు గారు. ఈ దెబ్బతో మా బాబు గారు ప్రతాపానికి అమ్మగారు కిలకిల నవ్వాలే. మీరు లోపలికి వెళ్ళండి బాబు గారు, ఎలక సంగతి నేను చూసుకుంటాగా, మీరు వెళ్ళండి.
అబ్బో ఒకసారి వడ్ల బత్తాల మీద జుర్రం జారాల, చాలా లేదు జారక. అబ్బో జర్ర ఎంత బాగుందో, చమ్మగుంది. గంపడి జాంకాయలు తిన్నంత ఆనందంగా ఉంది జాగ్రత్త అంటే. జర్ర అబ్బ డబ్బాలోంచి గాలి వస్తుంది, జర్ర జాగ్రత్త అంటే సమ్మగుంది. అబ్బో జర్ర వాట్ల బత్తాల మీద జాగ్రత్త అంటే బల్లి బల్లి ఉంటుంది. అరే పాలయ్య భలేగా ఉంది జాగ్రత్త అంటే జర్ర.
అలా లింగయ్య ఎలుకని పట్టడం కోసం ఉచ్చును వడ్ల బస్తా దగ్గర జార విడిచి ఇంకో చివరి తాడు ఇంట్లోకి తీసుకుని వెళ్లి పట్టుకున్నాడు. పోలయ్య చెట్టుచాటు నుండి ఎలుక ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు నవ్వుదామా అని ఎదురు చూస్తుంటే ఇంట్లో ఉన్న లింగయ్య పోలయ్య ఎప్పుడు నవ్వుతాడా, ఎప్పుడు తాడు లాగి ఎలుకను పట్టుకుందామా అని ఎదురు చూస్తున్నాడు. చాలాసేపు అయినా కాని ఎలుక రాలేదు. పోలయ్య అలాగే ఎదురు చూస్తున్నాడు.
ఏంది ఇదే? అప్పుడెప్పుడో పొద్దున ఉచ్చు కట్టినా ఇంతవరకు ఎలక రాలేదేందబ్బా? యాభై ఉంటదే. ఎలకేమన్నా ఉచ్చుని ముందే కనిపెట్టిందా? మా బాబు గారు కూడా పొద్దుననగా ఇంట్లోకి పోయిండు, ఇంతవరకు ఉలుకు లేదు పలుకు లేదు. అసలు మా బాబు గారు ఇంట్లో తాడు పట్టుకుని ఉండా లేకపోతే ఇంకేమైనా చేస్తాడా? అసలు ఎలకెందుకు రాలేదు? నన్ను చూసాము దడుచుకుందా ఏమా? ఒకసారి ఆ ఉచ్చు దగ్గరికి పోయి చూసి రావాలే, లేకపోతే అబ్బో మా బాబు గారి దగ్గర నాకు మాట వచ్చుద్ది. ఏంది ఇది? ఎలకెందుకని ఇంతవరకు రాలేదో? ఏమి ఎలక ఎందుకే ఎందుకు ఎక్కడ నువ్వు ఎందుకు రాలేదా? అవతల మా బాబు గారు నీకోసం ఉచ్చు పెట్టి ఇంట్లోకి పోయిండో, తొందరరా వచ్చి ఉచ్చులప్పుడు. ఇప్పుడు ఏం చేయాలబ్బా? అసలు మా బాబు గారు ఉచ్చు సరిగా కట్టిండా లేడా? అందుకని ఎలక రావట్లేదా? ఒకసారి దీన్ని కాలికి తగిలించుకొని అసలు ఇది పని చేస్తుందో లేదో చూడాలా, లేకపోతే మా బాబు గారి దగ్గర మాట వచ్చుద్ది నాకు. ఆ మా బాబు గారు ఇది ఉచ్చుముడు బాగానే వేసిండో, బాగానే ఉందిగా మరి ఇది ఎలకెందుకు రాలేదో? ఓ ఎలక అటు నుంచి పోతుందిగా, ఎప్పుడొచ్చింది ఎప్పుడు పోతుంది ఇది? ఓ బాబు గారు ఎలక మనం పెట్టిన ఉచ్చును కనిపెట్టా పక్క నుంచి ఓట్ల బొత్తలు దూరింది బాబు గారు. భలే నవ్వు వస్తుంది బాబు గారు, మన పెట్టిన ఉచ్చు ఉత్తిదైపోయింది బాబు గారు. మనం పెట్టిన ఉచ్చు ఎందుకు పనికి రాకుండా అయిపోయింది బాబు గారు.
ఎప్పుడైతే పోలయ్య అలా నవ్వాడో వెంటనే లోపల తాడు పట్టుకుని పోలయ్య నవ్వు కోసం ఎదురు చూస్తున్న లింగయ్య ఎలుక ఉచ్చులో పడిందని తాడు గట్టిగా లాగాడు. ఇంకేముంది, పోలయ్య కళ్లకు తగిలించుకున్న ఉచ్చు బిగుసుకుని తిరగల మరగలగా వడ్ల బస్తాలకు వేలాడసాగాడు.
ఆ ఎలక పడింది, ఎలక పడింది.
ఎలక పడింది అన్నమాట. లేకపోతే ఇన్ని రోజులు దొరకకుండా తప్పించుకో తిరుగుతావా ఎలక? చెప్తా నీ సంగతి, వడ్ల బత్తాలు వడ్లు మొత్తం తింటావా? వస్తానా నేను, నా సంగతి నీకు సరిగ్గా తెలియదు. ఈ కండల వీరి దగ్గర నాటకాలా? వస్తున్నానే, ఈ ఎలతో నీ పని అయిపోయింది. వస్తాను వస్తాను, నీ దగ్గరికి వస్తున్నా.
అలా లింగయ్య ఎలుక పడిందని ఆనందంతో వడ్ల బస్తాలకు వచ్చి ఉచ్చుకు వేలాడుతున్న పోలయ్యను చూసి బిత్తరపోయాడు.
ఇదేందబ్బా ఎలక పడింది అనుకుంటే ఉచ్చుకి దరిద్రుడు ఎలా ఆడుతున్నాండి. ఒరే పోలేవు, ఒరే దరిద్రుడా, నీకు ఇదేం పోయే కాలంరా? చెట్టుకాడ దాక్కోమంటే ఎక్కడ ఆడుతున్నారా? ఈ దరిద్రుడు సొమ్మసిల్లిపోయినట్టు. ఓసే ఎంకమ్మవు, ఇక్కడ మన పోలయ్య వారు ఉచ్చులో పడి మూర్చిపోయారు. గాబులో తపలా నీళ్ళు తెచ్చి ఈ దరిద్రుడి మొహం మేకొట్టు, లేకపోతే కప్పలాగా అట్నే నోరు తెరుచుకుని అట్నే ఉంటుంది అనమాట.
వెంటనే భార్య వెంకమ్మ గాబులో నీళ్లు తెచ్చి పోలయ్య ముఖం మీద చల్లింది. వెంటనే పోలయ్య దిక్కున లేచి కూర్చున్నాడు.
ఇదేంది ఇప్పుడు నేను ఎక్కడున్నాను? నా పక్కన వడ్ల బత్తాలు ఉన్నాయందబ్బా, కిందంతా బాగా తడిసిపోయింది. అసలు వాన ఎప్పుడు వచ్చింది? అసలు నాకేమైంది? ఏం గుర్తు రావట్లేదు ఏందబ్బా? ఆ గుర్తుకొచ్చిందా గుర్తుకొచ్చిందా. ఆ ఎలక ఉచ్చు, మా బాబు గారు ఉచ్చు పెట్టమండు, ఉచ్చు పెట్టిండు, లోపలికి పోయాడు. ఆ గుర్తొచ్చింది బాబు గారు, బాబు గారు ఎలక ఉచ్చులో పడ్డది బాబు గారు, తొందర రండి బాబు గారు, రండి బాబు గారు రండి.
ఒరే దరిద్రుడా, ఇంకోసారి ఈకిలించుకుంటూ నవ్వావంటే నీకు నిజంగానే ఉచ్చు పెట్టి ఈ ఆపు చెట్టుకి అలాడగడతా. లేకపోతే నేనెంతో కష్టపడి ఉచ్చు కట్టుకొని వేసుకున్న ఆలోచనలు మొత్తం చెడగొట్టావు కదరా. అసలు నేను ఈ ఆపు చెట్టు దగ్గర దాక్కోమంటే ఇక్కడికి ఎందుకు వచ్చావురా? మళ్ళా ఈకిలించుకుంటా నవ్వు ఒకటి.
అది కాదు బాబు గారు, మరి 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 బాబు గారు అసలు ఏం జరిగిందంటే బాబు గారు, మరియా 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 మరియా
మరే లేదు, నిమ్మాను లేదు, మశానం లేదు, వెళ్ళెక్కడ. అరే పోలేవు, మళ్ళీ రేపు పెడదాంలే ఉచ్చు. ఇవాళ నాకు కొంచెం ఆకలి అవుతుందిరా, నేను అన్నం తింట, కానీ నువ్వు కూడా ఇంటికి పోయి గబక్కన ఎక్కి మళ్ళీ రేపు రా, పో పో. నువ్వు ఎక్కడ దొరికావురా నాకు?
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.